చరిత్ర మాస్టర్ని పెళ్లి చేసుకుని ఒక చరిత్రే సృష్టించావు కదే.
చిప్ప.
పోక నీతో పాటు శోభనం గదిలోకి వస్తావా?
ఓ నువ్వా? ఏమిటిది?
పాలు.
ఎందుకు
ఇలాంటప్పుడు పాలు తాగాలంట.
అలాగా? ఇవు. భలే బాగుంది. ఏమిటిది?
ఇక్కడ కూడా పుస్తకాలేనా?
ఏం చేయమంటావు? నాకు తెలిసింది అదేగా, నీకు తెలిస్తే చెప్పు.
నాకేం తెలుసు, మీరు చెప్తారనేగా వచ్చాను.
ఏమిటి?
పాఠాలు.
అదే విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణ.
అబ్బా, ఇక్కడ కూడా అవేనా?
మరి
నాకు ఇవేం వద్దు.
ఏం కావాలి? ఏమిటా చూపు?